మనం గ్రీకుల నుంచి జ్యోతిష్యం స్వీకరించామా? వారు ఇక్కడి నుంచి తీసుకున్నారా? ఏది నిజమో చూద్దామండి. కలియుగం ప్రారంభంలో కొంతకాలం వరకు ప్రపంచమంతా సనాతన ధర్మమే వ్యాపించి ఉండేది. మహాభారత యుద్ధం నాటికి వైభవోపేతంగా వెలసిల్లింది. ఈ గ్రీకు రోమన్ నాగరికతలు కూడా hindu ధర్మం నుంచి వేరుపడ్డవే. మహాభారత యుద్ధం తర్వాత యుగాంతం యొక్క ప్రభావం చేత ప్రపంచంలో అనేక మార్పులు సంభవించాయి. సరస్వతీ నది ఎండిపోయింది. అప్పుడు కొంతమంది ఈ భరతఖండం నుంచి పశ్చిమ దిశగా వెళ్లారు. కొందరు Egypt లో స్థిరపడ్డారు. ఇంకొందరు ఇంగ్లాండ్, గ్రీకు దేశాల దిశగా మళ్లారు. ఇంతకుముందు యుగాల మాదిరిగా ఋషులు దేశ పర్యటనలు చేసి ధర్మ ప్రచారం చేయలేదు. ఈ యుగ ప్రభావంగా అలా అక్కడున్న సంస్కృతుల వారు సనాతన ధర్మమూల సూత్రాలకు దూరమయ్యారు. ఆస్ట్రేలియాలో కొన్ని స్థానిక తెగలున్నాయి. వారికి మనలా అగ్నిహోత్రం, యజ్ఞ ప్రక్రియ ఉంది. మంట రగిల్చి దానిలో ఆకులు కట్టెపుల్లలు వేస్తూ ఆహా అంటూ అరుస్తారు. వేదంలో చెప్పబడ్డ స్వాహాకారం కాలక్రమంలో అక్కడ అలా మారిందని చెప్పాలి. మూల గ్రంథాలతో సంబంధం తెగిపోయిందనే చెప్పాలి. ఇలా అనేక రకంగా ఉదాహరణలున్నాయి. అంతెందుకు, గ్రీకులకు కూడా భారతదేశమే తమ గురువనే భావన బలంగా ఉండేది. క్రీస్తుపూర్వం మూడు వందల ఇరవై ఆరులో alexander భారతదేశం మీద దండయాత్రకు వచ్చాడు. కోట వెంకటాచలం గారు నిర్ధారించిన చారిత్రక ఆధారాల పరంగా, అలాగే గ్రీకు చరిత్ర ఆధారంగా alexander విశ్వమంతా జయించి వస్తానని తన గురువు అరిస్టాటిల్ వద్దకు వెళ్ళినప్పుడు, నువ్వు ప్రపంచంలోని ఏ దేశం మీదకైనా వెళ్ళు, కానీ భారతదేశం మాత్రం వెళ్లకు. అక్కడికి వెళితే నీ ఆటలు సాగవు, నీ పని అయిపోతుంది అంటాడు. అయినా సరే వినకుండా భారతదేశం మీదకు వస్తాడు alexander. అది తెలుసుకున్న అరిస్టాటిల్, నువ్వెలాగూ నా మాట వినకుండా భారతదేశం వెళ్ళావు, కనీసం అక్కడి నుంచి వచ్చేటప్పుడు నీతో పాటు ఐదు వస్తువులు తీసుకురా. ఒకటి భారతదేశం మట్టి. ఎందరో ఋషులు, గురువులు, మహాపురుషులకు జన్మనిచ్చిన మట్టి అది. అక్కడ అనేక మంది ఆ మట్టిపై తిరిగారు. దాన్ని నువ్వు తీసుకొస్తే నేను దాన్ని పవిత్రంగా భావించి పూజించుకుంటాను. అలాగే గంగాజలం తీసుకురా, అది ఎప్పటికీ పాడవ్వనిది, పవిత్రమైంది. మూడవది భగవద్గీత, నాలుగవది భాగవతం, అవి కూడా తీసుకురా. ఇక ఐదవది ముఖ్యమైనది, అక్కడి నుంచి ఒక గురువుని తీసుకునిరా, ఆయన్ని నేను గురువుగా చేసుకుంటాను అన్నాడు. alexander మన దేశం మీద యుద్ధానికి రావటం, ఓడిపోవటం, ఇక్కడి బ్రాహ్మణులతో శాస్త్ర చర్చలు జరిపి వాళ్ల జ్ఞానానికి మెచ్చి కొందరిని అక్కడికి తనతో పాటు తీసుకెళ్లడం జరిగింది. దారిలో ఒక సాధువుకు చేసిన అపచారం కారణంగా అతని శాపానికి గురై ఆ శాపవశాత్తు తన మాతృభూమికి చేరకుండానే అనారోగ్యం పాలై మరణించాడు ఆ గ్రీకు వీరుడు. అలా alexander తో వెళ్లిన బ్రాహ్మణ పండితులు గ్రీకు వారికి జ్ఞానోదయం చేశారు. అంతేకాక alexander భారతదేశం నుంచి పరాజయంతో తిరిగి వెళుతూ తనతో పాటు ఎన్నో ధార్మిక గ్రంథాలను తీసుకువెళ్ళాడు. అలా సనాతన జ్ఞానం గ్రీకు అంధకారాన్ని నశింపజేసిందని చెప్పాలి. ఈనాడు పాశ్చాత్య ప్రపంచం తన ఆలోచనా విధానానికి ముగ్గుర్ని మూలపురుషులుగా చెప్తుంది. అందులో ఒకరు Socrates, రెండు ప్లాటో, మూడు అరిస్టాటిల్. వాళ్లే కాదు, మన దేశంలో అభ్యుదయవాదులుగా చలామణి అవుతున్న కుహనా మేధావులు, నాస్తికులు కూడా వీరినే గురువులుగా భావిస్తారు. అరిస్టాటిల్ గురించి చెప్పుకున్నాం. మిగిలింది Socrates, ప్లాటో. సోక్రటీస్కు ఒక hindu మునికి జరిగిన వాగ్వాదాన్ని గురించి యూసేబియస్లో ఒకచోట ఇలా చెప్పడం జరిగింది. Socrates ఆ hindu మునిని అఘోరా లేదా మార్కెట్ స్థలంలో కలుసుకున్నాడు. ఆ hindu ముని సోక్రటీస్ను అడిగాడు, నువ్వేం చేస్తున్నావని, నీ తత్వం విషయ విస్తృతి ఏంటని అడిగాడు. దానికి Socrates మానవ దృగ్విషయాల అనుశీలన అని జవాబిచ్చాడు. కాగా ఆ భారతీయుడు విరగబడి నవ్వాడు. దివ్య విషయాలను ఎరగనప్పుడు మానవ దృగ్విషయాలను మనిషి ఎలా అనుశీలన చేయగలడని అంటాడు. మనకు అర్థమయ్యేలా చెప్పుకోవాలంటే Socrates నేను మనిషిని అర్థం చేసుకోవడం కోసం మనుషుల్ని ప్రశ్నిస్తున్నాను అంటాడు. అప్పుడు ఆ hindu ముని గట్టిగా నవ్వి, భగవంతుని అంటే ఆత్మను అర్థం చేసుకోకుండా మనిషిని ఎలా అర్థం చేసుకుంటారని అంటాడు. పాశ్చాత్య తత్వశాస్త్రాల్లో ప్రతిధ్వనించే గ్రీకు ఆదర్శం మనిషి నువ్వు స్వయంగా తెలుసుకో, man know thyself. Hindu అనేది మనిషి నీ ఆత్మను తెలుసుకో, మ్యాన్ నో the self అని. నేను ఆలోచిస్తున్నాను కనుక నేనున్నాను, I think therefore I exist అనేది పశ్చిమ దేశాల్లో బాగా కనిపిస్తుంది. అది డెకార్ట్ అన్న వాక్యం, కానీ అది తాత్వికంగా చెల్లదు. భారతీయుడంటాడు నేనున్నాను కనుక నేను ఆలోచిస్తున్నాను అని, I exist therefore I think. ఎందుకంటే తార్కిక వివేచనా శక్తులు మానవుడి పరమసత్యాన్ని వెల్లడించలేవు. మానవ మనస్సు అది గుర్తించే పరిణామశీల ప్రపంచంలాగే శాశ్వత పరివర్తనలో ఉంది. అంతిమ నిర్ణయాలను అది ఏమాత్రం అందించలేదు. బుద్ధి సంబంధమైన సంతృప్తి అత్యున్నత లక్ష్యం కాదు. దేవుణ్ణి అన్వేషించేవాడే విద్యను నిజంగా ప్రేమించేవాడు. విద్య అంటే మార్పు చెందని సత్యం. ఆహా, ఎంత ఆసక్తికరంగా, ఎంత అమోఘంగా ఉంది. ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గరున్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ సలహాని సూచనలు కూడా మాకు అందించటం. అందిస్తారు కదూ.